హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము రామేశ్వరి సిల్క్స్ కండి. మదీనాలో ఉన్నటువంటి కొత్త బ్రాంచ్కి అయితే వచ్చాము. ఆల్రెడీ రామేశ్వరి సిల్క్స్ వాళ్ళకి HABSIGUDAలో ఒక బ్రాంచ్ ఉంది. చాలా వీడియోస్ ఇచ్చాను అక్కడ నుంచి. ఇదైతే కొత్త స్టోర్ రీసెంట్గానే ఓపెన్ చేశారు. అమేజింగ్ కలెక్షన్ ఉందండి. ఈ స్టోర్కి సంబంధించి పట్టు శారీస్ వీడియో చేశాను. మన ఛానల్లో ఆల్రెడీ రిలీజ్ అయింది ఆ వీడియో. ఎవరైనా చూడలేదనుకుంటే ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. పట్టు శారీస్ చాలా బాగున్నాయి అండ్ ఫ్యాన్సీ శారీస్ అయితే ఇంకా అసలు మాటల్లో చెప్పలేను. అమేజింగ్ కలెక్షన్ ఉంది. ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉంటాయండి. ఇక్కడ ఏంటి అంటే ఈ స్టోర్ స్పెషాలిటీ హోల్సేల్ ప్రైస్కే సింగిల్ శారీ తీసుకోవచ్చు అనమాట. సో మీరు సెట్ వైజ్ కాకుండా సింగిల్ శారీ తీసుకోవచ్చు. మీరు బిజినెస్ పర్పస్ అయినా తీసుకోండి, నార్మల్ రీటైల్ షాపింగ్కి అయినా రండి, సింగిల్ శారీ కోసమైనా రండి, మనకి హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఈరోజు వీడియోలో ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్, మనకి బాగా వైరల్ అవుతున్న ట్రెండీ కలెక్షన్ అంతా కూడా చూపించబోతున్నాను.
ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి మేడం ఇందులో, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి మేడం.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఫ్యాన్సీలో. మామూలుగా మనకి డైలీ వేర్ శారీస్ ఏ రేట్ నుంచి ఉంటాయండి?
వన్ సిక్స్టీ నుంచి ఉంటాయి, వన్ నుంచి
వన్ ఫిఫ్టీ, వన్ సిక్స్టీ అట్లా టూ హండ్రెడ్ నుంచి మంచి శారీస్ పెట్టుబడి కోసం కూడా మంచి శారీస్ దొరుకుతాయి.
టూ హండ్రెడ్ లోపే ఉంటాయి మేడం.
అండ్ ఫ్యాన్సీ తక్కువ రేట్లో అవైలబుల్గా ఉంటాయి.
పెళ్ళిళ్ళకు పెట్టడానికి గిట్ట తక్కువ రేట్ నుంచే ఉంటాయి మీకు
ఈరోజు వీడియోలో మనం సెవెన్ సెవెంటీ నుంచి స్టార్ట్ చేస్తున్నామండి కలెక్షన్ ప్రైస్ అనేది. బడ్జెట్ సెవెన్ సెవెంటీ సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి మూడు వేల లోపు ఈ శారీస్ అన్నీ కూడా మ్యాక్సిమం త్రీ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తాయి.
మేడం. ఇది సెవెన్ సెవెంటీ సిక్స్ మీకు బయట రేట్.
కలెక్షన్ అద్దరిపోతుంది. ప్రైజెస్ కూడా అన్నీ చెప్తాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. రామేశ్వరి సిల్క్స్ వాళ్ళ సెకండ్ బ్రాంచ్ మదీనాలో ఉంది. ఇది మనకి హైకోర్టులో గేట్ నెంబర్ ఫైవ్కి ఆపోజిట్ గల్లీలో ఉంటుందన్నమాట. మీకు స్టోర్కి సంబంధించిన లొకేషన్, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజింగ్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఈ నెంబర్కి కాల్ చేసి వచ్చేసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ మనం ఫ్యాన్సీ శారీస్లో కొంచెం లో బడ్జెట్, లో రేంజ్ శారీస్తో స్టార్ట్ చేస్తున్నామండి. ఇవి కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి సెవెన్ సెవెంటీ సిక్స్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది. మంచి బ్రైట్ కలర్స్ కాంబినేషన్ చార్ట్ ఉంది. డిజైన్ సేమ్ ఉంటుందండి, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కలర్ ఆప్షన్ ఉంది. ఇది ఎయిట్ హండ్రెడ్ బిలోలోనే వస్తుంది శారీ.
ఇందులో డిజైన్స్ కూడా వస్తాయి మేడం మీకు.
కట్టుకుంటే ఇంకా ఆప్షన్స్ ఉంటాయి. మీరు స్టోర్కి వస్తే ఇదే ప్రైస్ రేంజ్లో ఇదే మోడల్స్లో ఇంకా డిజైన్స్ ఉంటాయండి. ఇదిగోండి, దీంట్లో కూడా మనకి ట్రెండింగ్ ఆరెంజ్ కలర్ ఉందండి. Price just seven seventy six only. చాలా బాగున్నాయి అసలు. ఇవైతే కట్టుకుంటే బాగుంటాయి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం.
కలర్స్ కూడా సిక్స్ కలర్స్ చార్ట్ ఉంది దీంట్లో.
ఇందులో డిజైన్లు కూడా వస్తాయి మేడం, చాలా వస్తాయి.
డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ శారీస్ అండి. ఇవి మనకి ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ బడ్జెట్లో వస్తాయి. మంచి ఫాలింగ్ మెటీరియల్, సింగిల్ పళ్ళు వేసుకొని కట్టుకుంటే అసలు చాలా బాగుంటుంది. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇలాంటి హై ఫ్యాన్సీ శారీస్ మీకు లో బడ్జెట్లో చాలా స్టాక్ ఉంటుందండి. మీరు బిజినెస్ పర్పస్ తీసుకెళ్తే కనుక చక్కగా డబుల్ మార్జిన్కి సేల్ చేసుకోవచ్చు. సెలెక్టెడ్ ఐటమ్స్ మీరు చూసి తీసుకోవచ్చు అనమాట. సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలన్నట్టుగా లేదు కాబట్టి ఒక సెట్ నుంచి రెండు రెండు శారీస్, ఇంకో సెట్ నుంచి రెండు శారీస్, అట్లా మీ బడ్జెట్కి తగ్గట్టుగా ఎక్కువ, అంటే లో బడ్జెట్లో ఎక్కువ స్టాక్ అనేది మీరు తీసుకెళ్ళొచ్చు. ఇదిగోండి, దీంట్లో మంచి bright colours, designs, colour options అన్నీ కూడా ఉంటాయి చక్కగా.
ఇందులో designs colours ఉంటాయి madam.
ఇదిగోండి, మనకు పెయింటింగ్ లాగా ఉంది, నేను ప్రింటే అనుకుంటున్నాను. ఇది జరీ చూడండి, ఎంత బాగుందో, light weight sari.
గోల్డ్ జరీ ఉంటుంది.
Back side చూడండి, జరీనే చూడడానికి మనకి పెయింటింగ్ లాగా వచ్చిందనమాట. నేను ఫాయిల్ ప్రింట్ ఏమో అనుకుంటున్నా అసలు ఇది చూసి, కానీ జరీ జరీ కూడా ఇంటర్లాక్ వీవింగ్తోని నీట్గా వచ్చింది.
లేదు మేడం, జరీ ఉంది.
నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనకి మంగళగిరి ఫ్యాన్సీ శారీస్ అండి. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇలా మనకి. కింద చూడండి మంగళగిరి బార్డర్స్ వస్తాయి నిజాం స్టైల్లో. అండ్ దీనికి పళ్ళుకి కూడా టజల్స్ వచ్చాయి.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా బాగా వచ్చింది మేడం, డిఫరెంట్గా వచ్చింది blouse.
బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్గా తీసుకున్నారు. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
Twelve ninety six madam.
ఈ శారీస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ సిక్స్ బడ్జెట్లో వస్తాయండి. అంటే థర్టీన్ హండ్రెడ్ బిలోలోనే ఈ శారీస్ వస్తాయి. ఈజీగా మార్కెట్లో two thousand above, minimum two thousand above sale చేస్తున్న శారీస్ ఇవైతే. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, వెరీ లైట్ వెయిట్. మనకి డిజైన్స్ అన్నీ సేమ్, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇందులో డిజ్ ఇందులో
అన్నీ కూడా పేస్టల్ కలర్ ఆప్షన్స్ చాట్ ఉందండి.
ఇందులో డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
డిజైన్స్ కూడా వస్తాయి మనకి ఇంకా దీంట్లో. ఇవి బనారస్ శారీస్ అండి. మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న బనారస్ డిజైన్స్ మనకి పవర్ లూమ్స్లో వస్తాయన్నమాట. వెరీ లైట్ వెయిట్లో శారీ అంతా ఇట్లా హెవీగా జరీ వీవింగ్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ ఇలా తీసుకున్నారు. ఇట్లా ప్లెయిన్ కాంబినేషన్లో వచ్చేసి ఇలా ప్లెయిన్ కాంబినేషన్లో బూటీస్ వస్తాయి బ్లౌజ్ అంతా కూడా.
బ్లౌజ్ బ్యూటీ వస్తుంది. ఇది ఇది హ్యాండ్స్ బార్డర్ కూడా, హ్యాండ్స్కు బార్డర్ కూడా వస్తుంది మేడం.
ఇదిగోండి బార్డర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. మనకి ఎడ్జెస్లో శారీలో వచ్చిన బార్డర్ కూడా వస్తుంది అనమాట. దీంట్లో కలర్ ఆప్షన్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అన్నీ కూడా బ్రైట్ కలర్స్ చాట్ ఉందండి. ఇదిగోండి ఒక్కొక్కటి చూద్దాం. ఈ శారీస్ వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ సిక్స్ బడ్జెట్లో వస్తాయి అనమాట. శారీస్ పైన మంచిగా ఇట్లా సిల్వర్ జరీతో హైలైట్ అవుతూ బాగుంటాయి. ఇదిగోండి మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో.
కలర్స్
ఆల్మోస్ట్ ఒక సిక్స్ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ క్రేప్ శారీస్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది,
మనకి శారీ అంతా కూడా వింటేజ్ స్టైల్లో చెక్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇదిగోండి ఇలా డిఫరెంట్గా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది మేడం.
మనకి సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇది టూ థౌజండ్ బిలోలో వస్తాయండి శారీస్, నైన్టీన్ హండ్రెడ్ చేంజ్లో వస్తాయన్నమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్. ఇవైతే బాడీ హగ్గింగ్ ఉంటాయండి. మనం శారీ కట్టుకుంటే అట్లా బాడీకి స్టిక్ అయి ఉంటుంది. మంచి కలర్స్. ఈ పింక్ చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా డిజైన్స్ సేమ్ వస్తాయి, కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
అన్ని కలర్స్ చాలా బాగున్నాయి madam.
నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు స్టోర్కి వస్తే బిజినెస్ పర్పస్ అయినా నార్మల్ షాపింగ్కి అయినా దేనికైనా బెస్ట్ అండి. నెక్స్ట్ మనకి టూ థౌజండ్ బిలో మంచి లో బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్ అండి.
Fifteen
ఇవి ఎంత ప్రైస్లో వస్తాయి?
fifteen fifty six madam.
Fifteen fifty సిక్స్లో వస్తాయి. కింద మనకి టెంపుల్ బార్డర్ కాంబినేషన్లో ఇట్లా పెద్ద బార్డర్ తీసుకున్నారు. శారీ అంతా సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది. సిల్వర్ జరీతో హైలైట్ అవుతూ వెరీ లైట్ వెయిట్లో ఉంటుందండి. దీంట్లో కంప్లీట్గా మనకి పేస్టల్ కలర్స్ చాట్ ఉంది. ఇదిగోండి ఇలా దీంట్లో డిజైన్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
ఇందులో డిజైన్స్ కూడా చాలా వస్తాయి మేడం.
మీకు సింగిల్ డిజైన్ ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా మోడల్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా చూడొచ్చండి. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే వస్తుంది. కంప్లీట్గా ఇలా వస్తుంది అనమాట.
మంచి బ్లౌజ్, దీంట్లో వచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేసుకొని కట్టుకుంటే టీచర్స్కైనా ఆఫీసర్స్ ఎవరికైనా కూడా చాలా డిగ్నిఫైడ్గా మంచి లుక్ వస్తాయి ఈ శారీస్. లో బడ్జెట్లో ఉన్నాయి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ శారీస్ కూడా హై ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ బిలోలోనే. హై ఫ్యాన్సీ అనగానే బయట మనం చూస్తే two thousand five hundred three thousand above అట్లా ఉంటాయి. బట్ ఇక్కడ హై ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మ్యాక్సిమం రెండు వేల లోపే వస్తాయి. మీరు చూస్తున్న శారీస్ చూడండి, సెవెంటీన్ హండ్రెడ్ బడ్జెట్లోనే, సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ ఉంది ప్రైస్ వచ్చేసి మనకి. కట్టుకుంటే అసలు ఈ కలర్ చాలా బాగుంటుందండి, మంచి రస్ట్ కలర్ కాంబినేషను. ఇవి కొంచెం మనకు రెగ్యులర్గా పింక్, రెడ్, గ్రీన్ ఇవి కనిపిస్తుంటాయి, కానీ ఈ కలర్ కాంబినేషన్ రేర్గా కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో మంచి కలర్స్ చార్ట్ ఉంది. ఇదిగోండి, సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్లో వస్తుంది. ఇంకా చెప్పాలంటే మీకు రెండు వేల లోపే. ఈ బ్రౌన్ కూడా చూడండి, కట్టుకుంటే బాగుంటుంది ఈ కలర్ కూడా. డిజైన్స్ అన్నీ సేమ్ అండి, మనకి కలర్స్ మారుతూ ఉంటాయి అంతే. ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఎబో ఈజీగా ఉంటుంది.
షోరూమ్ పోతే త్రీ థౌజండ్ ఉంటుంది మేడం ఇది, ఈజీగా ఉంటుంది.
కట్టుకుంటే ఇలా ఉంటుంది, బాగుంది. నెక్స్ట్ మనం చూస్తుంది చినియా సిల్క్ శారీస్ అండి. మంచి ఆరెంజ్లో కిందంతా కూడా ఇట్లా ఫ్లవర్ బొకే లాగా డిజైన్ వస్తుంది మనకి. లైట్ వెయిట్ శారీస్ అనమాట ఇవి.
డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది మేడం.
చాలా డిఫరెంట్గా ఉంది. ఈ శారీస్ వచ్చేసి మనకి ట్వంటీ త్రీ హండ్రెడ్లో వస్తాయండి.
సిక్స్ ఉంది మేడం.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే వస్తాయి. మీరు ఒకవేళ సేల్ చేయాలనుకుంటే కనుక ఫైవ్ థౌజండ్ ఎబోకి సేల్ చేసుకోవచ్చు డబుల్ మార్జిన్తోని. దీంట్లో మంచి కలర్స్ చార్ట్ ఉంది, బ్రైట్ కలర్స్ చార్ట్ ఉంది.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం.
డిజైన్స్ అన్నీ సేమ్ వస్తాయండి. కలర్ చార్ట్ ఉంటుంది ఇలాగా. నచ్చిన కలర్ సింగిల్ శారీ అయినా కూడా తీసుకోవచ్చు.
కలర్కే రేటు పెట్టొచ్చు మేడం.
అండ్ ఈ స్టోర్లో ఏంటి అంటే మనకి మీరు బిజినెస్ పర్పస్ తీసుకెళ్తే మనకి రిటర్న్, ఎక్స్చేంజ్ ఇవి కూడా ఉన్నాయి. సో వీటికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అంటే రిటర్న్ ఎలా చేయాలి, ఎక్స్చేంజ్ ఎలా చేసుకోవాలి, మీకు వాటి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. లేదంటే స్టోర్ విజిట్కి వచ్చినప్పుడైనా కూడా కనుక్కుంటే మీకు డీటెయిల్స్ అన్ని చెప్తారు. మీరు స్టాక్ తీసుకెళ్ళిన తర్వాత దాన్ని ఎక్స్చేంజ్ ఎలా చేసుకోవాలి ఏంటి అవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కనుక్కోండి. ఆప్షన్ అయితే ఉంది మనకి.
Seven colour
సో నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో చాలా ట్రెండ్ అవుతున్న ముంగా సిల్క్ శారీస్ చూద్దామండి. కంప్లీట్గా గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో హైలైట్ అవుతూ చాలా బాగుంది. Very light weight falling material sari అనమాట ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది, దీనికి బార్డర్ కూడా వచ్చింది బ్లౌజ్కి మనకి. కట్టుకుంటే చాలా బాగుంటాయండి. సింగిల్ పళ్ళు వేసుకునే వాళ్ళకైతే అసలు ఈ శారీస్ చాలా బాగుంటాయి, బెస్ట్ ఆప్షన్. నేను ఎక్కువగా సింగిల్ పళ్ళు ప్రిఫర్ చేస్తాను కాబట్టి ఇలాంటి శారీస్ నాకు మనం డే అంతా కూడా క్యారీ చేయొచ్చు. ఫోల్డింగ్స్ అలా అవ్వడం ఉండదన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ అది, మంచిగా ఇలాగే ఉంటుంది డే అంతా క్యారీ చేసినా కూడా. దీంట్లో కలర్స్ మంచి బ్రైట్ కలర్స్ చార్ట్ ఉంది. ప్రైస్ ఎంతలో ఉన్నాయండి ఇవి?
ట్వంటీ ఫోర్ change ఉంది madam. Twenty four.
Twenty four హండ్రెడ్లోనే వస్తాయి ఇవి మనకి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్, అసలు ఇట్లా పేపర్ లాగా ఉంది అంతే, పేపర్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి ఎల్లో. సెల్ఫ్ కాంబినేషన్ కావాలంటే అలా ఉన్నాయి. ఇది సెల్ఫ్ కాంబినేషన్ లాగా ఉంది కానీ కాంట్రాస్ట్ బార్డరే, చూడడానికి మాత్రం సెల్ఫ్ లాగా ఉంది. అన్నిటికీ ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది మనకి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ బడ్జెట్లోనే వచ్చేస్తాయి ఈ శారీస్. సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న ఫ్యాన్సీ కలెక్షన్లో ఒక వన్ పర్సెంట్ షేర్ చేశాను. అమేజింగ్ కలెక్షన్ ఉందండి. ఒకసారి తప్పకుండా స్టోర్ విజిట్కి రండి. స్టోర్కి సంబంధించిన లొకేషన్, అడ్రస్, డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.